February నెలలో తులారాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. February నెలలో తులారాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉన్న కారణంగా ప్రతి దాంట్లో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ February నెల మీకు ఒక అదృష్ట కాలంగానే చెప్పవచ్చు. ప్రతి దాంట్లో కూడా మంచి ఫలితాలను పొందుతారు. ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి గ్రహాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ February నెలలో మీరు మరింత ధైర్యం, విశ్వాసం మీలో పెరుగుతుంది. అలాగే ఏది చేసినా కానీ అది మీకు అనుకూల ఫలితాలను అందిస్తుంది. మీరు మంచి పేరు ప్రఖ్యాతలను పొందుతారు. అలాగే ఈ నెలలో మీరు పెద్ద అదృష్టాన్ని అందుకోబోతున్నారు. ముఖ్యంగా సామాజిక పరంగా ఇంకా మీ వృత్తిపరమైనటువంటి సంస్థలో ప్రతి చోట కూడా మీరు గౌరవ మర్యాదలను పొందుతారు. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అయితే మీ ఉద్యోగానికి సంబంధించి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడానికి ఈ నెల అనుకూలమైన నెల. అలాగే ఈ నెలలో ముఖ్యంగా పదిహేడవ తేదీ రోజున మీ ఉద్యోగానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీరు వినబోతున్నారు. అలాగే మీ ఉద్యోగానికి సంబంధించి ఎప్పటి నుంచో మీకు తెలియకుండా మీ వెనకాల జరుగుతూ వస్తున్నటువంటి రాజకీయాలు తగ్గిపోతాయి. అలాగే మీ రహస్య శత్రువులు కూడా తగ్గిపోతారు. అవి వాటంతట అవి అదృష్టం అవుతాయి కూడా, అదృశ్యం అవుతాయి కూడా. మీ ఉద్యోగపరమైనటువంటి ప్రతి విషయంలో కూడా మీ పై స్థాయి వారి యొక్క మద్దతు మీకుంటుంది. అలాగే మీ ఉద్యోగపరంగా కొత్త ప్రాజెక్టులను అందుకుంటారు. మీ వ్యాపార సంస్థలో ప్రత్యేక గుర్తింపును పొందుతారు. ముఖ్యంగా ఈ నెలలోనే మీ ఉద్యోగపరంగా ఒక అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా మీ వ్యాపారంలో అద్భుతమైనటువంటి అభివృద్ధిని చూస్తారు. వినూత్నమైనటువంటి ఆలోచనలను చేస్తారు. మీ పోటీదారులపై వ్యతిరేకంగా మీరే విజయాన్ని పొందుతారు. అలాగే మీ వ్యాపారానికి సంబంధించి ఒక అద్భుతమైన ఇంకా దీర్ఘకాలికమైన ప్రయోజనాలను కలిగించే విషయంలో ఒక నిర్ణయానికి రాబోతున్నారు. అది మీకు ఎంతో సంతోషాన్ని కలిగించుతుంది. అలాగే ఈ నెలలో మీ వ్యాపారానికి సంబంధించి నగదుకు ఎలాంటి లోటు ఉండదు. అయితే భాగస్వామ్య వ్యాపారస్తులు మాత్రం బయటి వ్యక్తులతో చేసుకునేటువంటి ఒప్పందాలలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అవి ఊహించని సమస్యలను మీకు అందించవచ్చు. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి ఈ నెలలో నగదుకు ఎలాంటి లోటు ఉండదు. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి ఈ నెల చాలా లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా మీ వ్యాపారపరమైనటువంటి పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు హాజరయ్యేటువంటి పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. అలాగే మీ చదువు పట్ల ఇంతకు ముందు కన్నా ఎక్కువ శ్రద్ధను చూపించుతారు. కొత్త స్నేహితులతో పరిచయాలు ఏర్పడబోతున్నాయి. మీ కుటుంబ వ్యవహారాల పరంగా మీరు చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా వ్యక్తిగతమైనటువంటి ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఇంకా మీ సంతానం విషయంలో మీరు గర్వపడతారు. వారి నుంచి మీరు శుభవార్త వింటారు. మీ ఇంట్లో శుభకార్యాలు చేయడానికి సంబంధించి ప్రణాళికలను చేసుకుంటారు. ముఖ్యంగా మీ సంతానం వివాహ ప్రయత్నం కానీ లేదా మీ సంతాన విదేశీ ప్రయాణానికి సంబంధించి కానీ ఈ నెల అంతా కూడా మీరు ఎక్కువ బిజీగా గడుపుతారు. అలాగే ఈ నెలలో పదిహేడవ తేదీ రోజున ఇంకా ఈ నెలలో వచ్చేటువంటి గురువారాలు మీకు మిగతా రోజులలో కన్నా అత్యంతగా అనుకూలించేటువంటి రోజులు. అందుకే ముఖ్యమైనటువంటి కుటుంబ వ్యవహారాలు, సంప్రదింపులు, శుభకార్యాలు ఏవి చేయాలి అనుకున్నా కానీ ఈ February నెలలో వచ్చేటువంటి గురువారాలు ఇంకా February పదిహేడవ తేదీ మీకు అత్యంత అనుకూలమైనటువంటి కాలం. అలాగే మీ కుటుంబ వ్యవహారాల పరంగా ఊహించినటువంటి మార్పును మీరు చూడబోతున్నారు. ఊహించినటువంటి మద్దతును మీరు అందుకోబోతున్నారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. అలాగే ఇప్పటి వరకు మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడబోతున్నారు. ఇంకా మీ ఆరోగ్యం విషయంలో ఇప్పటి వరకు మీకు ఏవైతే అనుమానాలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. మానసికంగానూ శారీరకంగానూ మీరు చాలా బలంగా ఉంటారు. న్యాయస్థానంలో తీర్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెల చాలా అనుకూలమైన నెల. ముఖ్యంగా ఆస్తి సంబంధిత తగాదాలు ఉన్నటువంటి వారికి పరిష్కారం కోసం ప్రయత్నం చేయడానికి, ఇంకా మధ్యవర్తిత్వం కోసం సంప్రదించడానికి ఈ నెల చాలా అనుకూలమైనటువంటి నెల. అలాగే సాక్ష్య అలాగే ఆర్థిక పరమైనటువంటి ముఖ్యంగా వ్యాపార రంగానికి చెందిన వారికి వారి ఆడిట్కి సంబంధించి కానీ లేదా వారి ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి కానీ ఉన్నటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ నెలలో ఒక కొలిక్కి వస్తాయి. అనుకూలమైనటువంటి తీర్పును పొందుతారు. మంచి ఉపశమనం ఈ నెలలో మీకు కలుగుతుంది. ఈ నెలలో మీరు చేసేటువంటి ప్రయాణాలు అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఈ నెలలో వ్యక్తిగతమైనటువంటి ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఇంకా ప్రస్తుతం ఉంటున్నటువంటి స్థలం నుంచి కొత్త స్థలానికి మారడం కోసం కూడా ప్రయత్నాలను చేస్తారు. ఈ నెలలో మీరు చేసేటువంటి ప్రయాణాలు అన్నీ కూడా మీకు అనుకూల ఫలితాలను అందిస్తాయి. ముఖ్యంగా విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేయడానికి ఈ నెల చాలా అనుకూలమైన నెల. అలాగే విదేశీ ప్రయాణాల కోసం వెళ్ళడానికి కూడా ఈ నెల చాలా అనుకూలమైన నెల. ఆర్థిక వ్యవహారాల పరంగా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గ్రహస్థితి అనుకూలంగా ఉన్న కారణంగా నగదు ప్రవాహానికి ఎలాంటి లోటు ఉండదు. ఇంకా ఈ నెలలో మీరు మిగులును చూస్తారు. ఆర్థిక పరమైనటువంటి కొన్ని మంచి సంప్రదింపులు, ఒప్పందాలను ఈ నెలలో మీరు చేసుకుంటారు. మీ ఇంటికి సంబంధించి ఎన్నో వస్తువులను కొంటారు. అలాగే ఈ నెలలో మీకు ఇంతకు ముందు నెలల కన్నా కూడా ప్రయాణ ఖర్చులు, దుబారా ఖర్చులు తగ్గుతాయి. ఇంకా మీ ఇంటికి సంబంధించుకునేటువంటి ఎన్నో విలువైన వస్తువులు మీ యొక్క స్థాయిని పెంచుతాయి. బ్యాంకు రుణం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ నెలలో ధనం చేతికి అందుతుంది. ఈ నెలలో మీరు పెట్టేటువంటి పెట్టుబడులు అనుకూలిస్తాయి. ముఖ్యంగా పెద్ద మొత్తంలోని పెట్టుబడులు కానీ, ఇంకా స్థిర ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలను కానీ, ముఖ్యమైనటువంటి ఆర్థిక వ్యవహారాలు ఏవి అయినా కానీ ఈ నెలలో వచ్చేటువంటి గురువారాలు ఇంకా February పదిహేడవ తేదీ రోజున చేయటం చాలా మంచిది. ఈ నెలలో మొత్తంగా కూడా తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఒక మంచి అదృష్టకాలంగా ఈ February నెల ఉండబోతుంది. జీవితంలో స్థిరపడటానికి అవకాశాలను అందుకుంటారు. అయితే ఈ నెలలో మీరు చేయవలసినటువంటి పరిహారాలు: ఈ నెలలో మీరు ఎన్ని విజయాలను సాధించినా, ఎన్ని శు ఎన్ని శుభవార్తలను విన్నా కానీ దైవం పట్ల నిర్లక్ష్యంగా ఉండకండి. ప్రతి పనిలో కూడా దైవ నామస్మరణ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ప్రతి పనిని కూడా చాలా ధర్మబద్ధంగా పూర్తి చేయండి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.